ఓ ప్రముఖ రచయిత తన గదిలో కూర్చుని సుదీర్ఘంగా ఆలోచిస్తూ ఇలా రాశాడు. గత ఏడాది నాకు శస్త్రచికిత్స జరిగింది. దాంతో చాలా కాలం మంచానికే పరిమితమయ్యాను. అదే ఏడాది నాకు 65 ఏళ్ళు నిండడంతో నాకెంతో ఇష్టమైన ఉద్యోగానికి దూరమయ్యాను. ఆ సమయంలోనే మా నాన్న నాకు దూరమయ్యాడు. కారు ప్రమాదంలో నా కుమారుడు గాయపడ్డాడు. దాంతో మెడికల్ పరీక్ష ఫెయిల్ అయ్యాడు, కారు పోయింది. సచ్ ఎ బ్యాడ్ ఇయర్ అని పేర్కొన్నాడు. వెనక నుంచి వచ్చిన సతీమణి అతని రాతలను చదివింది. కాసేపటికి ఓ లేఖతో గదిలోకి వచ్చి దాన్ని ఆయన పక్కన పెట్టింది. ఎన్నో ఏళ్ళగా బాధపడుతున్న నాకు శస్త్రచికిత్స ద్వారా విముక్తి లభించింది. అదే ఏడాది ఉద్యోగం నుంచి విరామం పొందడంతో నా రచనలు మరింత మెరుగ్గా రాయొచ్చు. ఎవరి మీద ఆధారపడకుండా జీవించిన మా నాన్న 95 ఏళ్ల వయసులో అదే ఏడాది కాలం చేశారు. అదే ఏడాది నా కుమారుడికి దేవుడు పునర్జన్మ ప్రసాదించాడు. ప్రమాదంలో కారు పాడైంది, అతడు ప్రాణాలతో బయటపడ్డాడు. దేవుడు అన్ని వేళలా నాకు తోడుగా నిలిచాడని అందులో రాసి ఉంది. అది చదివిన రచయిత కళ్ళు చెమ్మగిల్లాయి. తాను ఈ విధంగా ఎందుకు ఆలోచించలేకపోయానా అని ఆలోచనలో పడ్డాడు. Thank you.